Hi friends, yuvakingchannel చూసే ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. నిన్న చేసిన రెసిపీ మీ అందరికీ కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు కూడా ఇంకొక సరికొత్త వంటతో నేను మీ ముందుకు వచ్చేస్తున్నాను అనమాట. అదేంటంటే అండి, వాసన చూస్తున్నాను. దీనిలో చేసేదైతే నేను కాదండి, నేను జస్ట్ ఓన్లీ షూట్ చేయడం వరకే నా వంతు. కానీ క్రియేటివిటీ అదే చేసేది మాత్రం సౌమ్య మరియు వాళ్ళ అమ్మగారు, వీళ్ళిద్దరు కలిసి చేస్తారండి. వీళ్ళ చేత నేను ఎందుకు చేపిస్తున్నానంటే ప్రతి ఒక్క వంట నిజానికి వెనకపడ్డ అంటే పాతకాలపు వంటలు అనేది ఇప్పుడు ఎవరికి వెలుగులో తీసుకురావట్లా. ప్రతి ఒక్కళ్ళు ఫాస్ట్ ఫుడ్లకి మరియు అంతేకాకుండా బిర్యానీలకి వీటికి అలవాటు పడ్డవాళ్ళు. నిజానికి వీళ్ళ స్టైల్లో ఏ వంట చేసినా సరే చాలా బాగుండిద్ది. అంటే నా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు అందరూ కూడా దయచేసి ఒక్కసారి మీరు చూడటమే కాకుండా వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఈరోజు చేసే వంట ఏంటంటే పచ్చిమిరపకాయ టమాటాతో పచ్చడి చేస్తున్నా. నిజానికి అందరికీ వచ్చు, నేను రాదని అంటలా, కానీ వీళ్ళ స్టైల్లో నిజంగా అండి మీరు నమ్ముతారో లేదో, మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ రోల్లో వాళ్ళు పచ్చడి అంతా తీసేసిన తర్వాత ఒక కొంచెం అన్నం వేసుకుని రోట్లో చక్కగా కలుపుకొని మన నోట్లో ముద్దలు పెట్టుకుని తింటుంటే ఎంత అమోఘంగా ఉందంటే నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంది. ఒక్కసారి ప్లీజ్ దయచేసి పూర్తి వీడియో, ఫుల్ వీడియో చూడండి. నేను చెప్పటమేమో కానండి, నేను చెప్పేదానికన్నా మీరు చూస్తే కనుక మీకు కూడా ఒక అవగాహన వచ్చింది, చాలా బాగుండిద్ది. దయచేసి చూడండి. yuvakingchannelని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి friends please.
Well, here comes the musical thing played by the
ఈరోజు మేము పచ్చిమిరపకాయ టమాటా ఎంతో రుచికరమైనటువంటి పచ్చడి చేయడానికి ముందుకొచ్చాము. దీనికి కావాల్సిన పదార్థాలు 6 టమాటాలు, 20 పచ్చిమిరపకాయలు ఫస్ట్ తీసుకోండి. టమాటాలని ఒక్కొక్క టమాటా వచ్చేసి 4 ముక్కలుగా కట్ చేసుకోండి ఇప్పుడు చూస్తున్న విధంగా. పచ్చిమిరపకాయలని ఒక్కొక్క మిరపకాయని 2 రకాలుగా 2 ముక్కలుగా కట్ చేసుకోండి. 20 పచ్చిమిరపకాయలు అన్నామండి. బాగా మంటగా ఉన్నాయి అయితే కొంచెం తగ్గించి మీరు తినే కారం ప్రకారం తీసుకోండి. మేమైతే ఇక్కడ 20 తీసుకుంటున్నాం. ఇప్పుడు టమాటాలని ఈ విధంగా కట్ చేసుకున్నాము, పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇప్పుడు పొయ్యి మీద బాండి పెట్టుకుని దాంట్లో పచ్చిమిరపకాయలు 4 స్పూన్ల నూనె వేసి వేపుకుంటున్నామండి. ఈ విధంగా పచ్చదనం పోయి నిదానంగా వైట్గా రావటం మొదలవుతాయి. అదే పచ్చిమిరపకాయలు ఉడికిని అనేటటువంటి గుర్తు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన పచ్చిమిరపకాయలు ఉడికిపోయినాయి, వేగిని. దాన్ని తీసి వేరే దాంట్లో తీసుకుని అదే నూనెలో మనం కోసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసేస్తాం. ఇప్పుడు చూడండి, టమాటా ముక్కలు వేసేస్తున్నాము.
ఇప్పుడు దీన్ని నిదానంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ, ఎందుకంటేనండి అడుగంటుతుంది, ఇది నల్లగా అయిపోతుంది. అలా అంటుకోకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ మెత్తగా చేసుకోవాలి. దీంట్లో కొంచెం రుచికి తగినటువంటి ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కొంచెం తక్కువే వేసుకోండి, ఎక్కువైతే తీసుకోలేము, తక్కువైతే కలుపుకోవచ్చు కాబట్టి కొంచెం తక్కువే వేసుకోండి. ఈ విధంగా ఉడుకుతుందండి టమాటా. ఇప్పుడు చూడండి, టమాటాలో ఉన్నటువంటి నీరంతా ఇంకిపోయింది, గ్రేవీ లాగా వచ్చేస్తుంది. అది ఆ స్టేజ్లో ఉన్నప్పుడు ఒక నిమ్మ పండంత చింతపండు తీసుకుని దాన్ని కలిపేసి కొంచెం సేపు ఉడికించండి. ఇప్పుడు ఒక రోలు, చిన్న రోకలి బండ తీసుకుని రోలుని ఫస్ట్ నీట్గా కడుక్కోవాలండి. ఇప్పుడు మేము కడుగుతున్నాం చూడండి, రోలుని నీట్గా కడిగిన తర్వాత వేపినటువంటి పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేస్తామండి రోల్లో. వేపిన పచ్చిమిరపకాయలు రోల్లో వేసి నిదానంగా దంచాలి. జాగ్రత్తగా దంచుకోండి. మీరు దంచేటప్పుడు కంట్లో పడే అవకాశం ఉంది పచ్చిమిరపకాయ చిన్న చిన్న తుప్పర్లో, దానివల్ల కళ్ళు మంటలు పడతాయి. సో ఆ పచ్చిమిరపకాయలు మనం ఆల్రెడీ టమాటాలలో ఉడికించుకున్నటువంటి చింతపండు రెండూ కలిపి నూరుతున్నాం రోట్లో. ఈ విధంగా మెత్తగా నూరుకోవాలండి. నూరుకున్న తర్వాత ఒక చెంచాడు జీలకర్ర, 6 వెల్లుల్లిపాయ రెబ్బలు అవి కూడా వేసి నిదానంగా నూరాలి. నూరిన తర్వాత టమాటా ఆల్రెడీ నూనెలో ఉడికించుకున్నాం కదండి, ఆ టమాటాని తీసుకొచ్చేసి దీన్ని ఈ రోట్లోనే వేసి నిదానంగా పైకి చిందకోకుండా తుప్పర్లో నిదానంగా నూరాలి. ఇప్పుడు నూరుతున్నాను చూడండి. ఈ విధంగా నూరుతుంటే మీకు లైట్గా స్మెల్ వస్తుందండి. టమాటా, పచ్చిమిరపకాయ, జీలకర్రతో చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇదిగోనండి, ఫైనల్గా నూరేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీన్ని వేరే గిన్నెలోకి తీసుకుంటున్నాను. వేరే గిన్నెలోకి తీసుకున్న తర్వాత పాతకాలంలో వాళ్ళండి ఈ రోలుని ఖాళీగా ఉంచుకోకుండా కొంచెం అన్నం వేసి ఆ మిగిలిన పచ్చడంతా కూడా కలుపుకుని ఆ రోటికి దగ్గరలో ఉన్న చిన్నపిల్లలందరినీ పిలిచి వాళ్ళ నోట్లో ముద్దలు చేసి పెట్టేవాళ్ళు. ఆ విధంగా ఇప్పుడు మా ఇప్పుడు ఈ పచ్చడి చేస్తున్నటువంటి గారు అందరికీ ఆ రోట్లో మిగిలిన పచ్చడిని కలిపేసి చక్కగా దగ్గర ఉన్న చిన్నపిల్లలందరినీ పిలిచి అందరికీ ఒక్కొక్క ముద్ద పెడుతున్నారండి. ఇప్పుడు మీరు చూడండి, ఫస్ట్ చిన్నపిల్లలు అంటే చిన్నపిల్లలే కాదు, దగ్గర ఉన్న వాళ్ళ పెద్ద అమ్మాయికి కూడా ఫస్ట్ పెడుతుంది. ఒక ముద్ద పెట్టింది. తర్వాత తీసుకొచ్చేసి పోపు వేసుకోవటమేనండి. పోపు వేసుకోవటం ఏముందండి, నూనె పోసుకుని దాంట్లో పచ్చిశనగపప్పు, ఆవాలు వేపుకుని, జీలకర్ర వేసుకుని, 4 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుని, కరివేపాకు వేసుకుని, జస్ట్ లైట్ ఫ్రై అయిన తర్వాత ఈ పచ్చడిని తీసుకెళ్ళి దాంట్లో వేసేయటమేనండి. ఇప్పుడు చూడండి ఎంత అమోఘమైన రుచి అంటే, రెస్టారెంట్స్లో ఉన్నటువంటి ఫుడ్స్ ఎందుకు పనికిరావండి దీని కింద. మీరు ఎటువంటి కూర లేకోకుండా ఈ పచ్చడితోనే తినొచ్చండి కడుపు నిండా అన్నం. మీరు చేసుకుని తిని చూసి మీకు ఎలాగుందో చెప్పండి. నేను గ్యారంటీ ఇస్తానండి, ఇది ఖచ్చితంగా మీ అందరికీ నచ్చిద్దని అనుకుంటున్నాను. దయచేసి యువా కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.